నమస్కారం. నా పేరు వాసుదేవరావు, ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు ఈ పార్టీ గురించి సూర్యారావు కాంప్లెక్స్లో విస్తృత సంఘ సమావేశం జరిగింది. విషయం ఏంటంటే, పార్టీ స్టేట్ ఆఫీస్ ఒకటి ఈ ఉగాది వరకు ఓపెన్ చేయాలని చెప్పేసి పెద్దలు నేషనల్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు మరియు ఉదయలక్ష్మి గారి సమక్షంలో మరియు పార్టీ నాయకులందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం జరిగింది. కావున ఈ ఉగాది వరకు పార్టీ ఆఫీస్, స్టేట్ ఆఫీస్ మనం ఓపెన్ చేసి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మన సభ్యులందరి తరఫున నేను మనవి చేస్తున్నాను.